డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రాయకుండా ముందే ఇంకో రాజ్యాంగం ఉండే, దాని పేరు మనుధర్మ శాస్త్రము. ఏం శాస్త్రము? ఈ మనుధర్మ శాస్త్రంలో ఈ భారతదేశం యొక్క ప్రజల్ని నాలుగు ముక్కలుగా విడగొట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రగా విడగొట్టి ఈ పైన ఉన్నటువంటి మూడు వర్గాలకి ఈ కింద ఉన్నటువంటి శూద్రులు జీవితమంతా సేవ చేస్తూ ఉండాలన్నారు. అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఏం చెప్తున్నది? అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్న భారత రాజ్యాంగంలో ఏమున్నది? అక్కడ విద్య కేవలం ఒక వర్గానికి మాత్రమే సొంతమని రాసింది ఉంటది. ఏమని? విద్య కేవలం ఒక్క వర్గానికే. ఏమని రాసుకుంటాడంటే అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయాత్, అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. ఈ దేశంలో అధ్యయనం అంటే విద్యని నేర్చుకోవడం, అధ్యాపకం అంటే విద్యని నేర్పడం. ఇది కేవలం పూజారి వర్గాలైనటువంటి పంతుల సొత్తు మాత్రమే, ఇంకా ఎవరు కూడా విద్య నేర్చుకోవద్దు అని అన్నారు. కాబట్టి అందుకే భారత రాజ్యాంగానికంటే ముందు పుట్టిన మన తాతలకి మన అమ్మమ్మలకి చదువు రాదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఏం రాశారు? ఉచిత నిర్బంధ విద్య అన్నారు. నిర్బంధ విద్య అంటే అర్థం తెలుసా? స్కూల్ కు పోకపోతే సార్లు కాలు చేతులు అట్లా తీసుకుపోయి లోపల వాడేస్తారు చూడు, దొరకబట్టి విద్యను నేర్పమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వేలాది సంవత్సరాలుగా విద్యకు దూరమైనటువంటి నా సమాజాన్ని, వేలాది సంవత్సరాలుగా విద్యకు దూరమైనటువంటి నా సమాజాన్ని స్కూల్లో వేసి నిర్బంధించి మరీ విద్యను నేర్పన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఎవరికి ఉండకూడని చదువు కేవలం ఒక వర్గానికే ఉండాలని మన ధర్మశాస్త్రంలో రాస్తే ఆ విద్యని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికి మంచిది కదా, మరి అవతలకు మండదా? మండుతుందా మండదా? అందుకే వాళ్ళు నిరంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వ్యతిరేకించే కార్యక్రమాల్లో ఉంటారు మిత్రులారా. కేవలం మనల్ని విద్యకు దూరం చేయడం వల్ల. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ముందు వంద సంవత్సరాల ముందే ఈ దేశంలో విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించినటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే ఈ దేశంలో విద్యాలయాలు స్థాపించుడు. కేవలం అవిద్య వల్ల సత్యానికి అసత్యానికి, ధర్మానికి అధర్మానికి, అబద్ధానికి నిజానికి మధ్య ఉన్నటువంటి తేడాని తెలుసుకోలేకుండా వేలాది సంవత్సరాలుగా ప్రశ్నించడం మానేసినటువంటి ఈ సమాజానికి విద్య అనేటువంటి ఆయుధాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొన్ని వర్గాలన్నీ కూడా ఏమని రాసుకున్నాయి? శూద్రులు కేవలం ఈ పైన ఉన్న మూడు వర్ణాలకి సేవ చేయాలని రాసుకున్నాయి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిండు? ఈ కింద ఉన్నటువంటి శూద్రులను ఈ దేశాన్ని పరిపాలించేటువంటి రాజుల్ని చేసిండు. ఏ సమాజం అయితే నిర్విరామంగా వాళ్ళ యొక్క సమాజాన్ని జాగృతం చేస్తుందో, ఏ సమాజం అయితే నిర్విరామంగా వాళ్ళ యొక్క జాతిని లేపడం కోసం నిద్ర మేల్కుంటుందో ఆ సమాజం ఇలా రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్నది. మనమేమో ఇంకా రేషన్ కార్డు బియ్యం కోసం అయ్యా దేశాన్ని బతిలాడుతున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు సెల్ఫ్ ఎడ్యుకేట్ ఇంపార్టెంట్ అని. ఏమంటాడు? నిన్ను నువ్వు అత్త దీపోభవ అంటే బౌద్ధం. నిన్ను నువ్వు జ్ఞానజ్యోతిగా వెలిగించుకున్నప్పుడు కదా అజ్ఞానంలో బతుకుతున్న నీ సమాజాన్ని, చీకటి వైపు ప్రయాణిస్తున్న నీ సమాజాన్ని వెలుగు వైపుకు నడపాలంటే ముందు నువ్వు వెలుగు కావాలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మన సమాజానికి ఎంత జ్ఞానం ఉంటుందంటే ఏదైనా చూసి వెంటనే నేర్చుకుంటామని మనల్ని ఊరవతల పెట్టి బీసీల్ని వెట్టి చాకిరి కింద ఉంచి ఒక చిన్న కథ చెప్తా. రోజు ప్రొద్దున్నే ఒక ఆయన సూర్య నమస్కారం చేస్తున్నాడట. నదిలోకి వెళ్ళి స్నానం చేసి సూర్య నమస్కారం చేస్తున్నాడట. ఈయన వెళ్ళి సూర్య నమస్కారం చేస్తున్నాడు. అదే నదిలో ఒక యాదవ సోదరుడు పశువుల్ని రోజు ప్రొద్దున్నే కడుగుతున్నాడట. దేన్ని కడుగుతున్నాడు? పశువుల్ని కడుగుతున్నాడట. పశువుల్ని కడుగుతూ ఈ పంతులు గారు రోజు మంత్రం జపిస్తూ సూర్యుడి దగ్గరికి నీళ్లు పోవాలని చెప్పి సూర్య నమస్కారం ఇక్కడ జలాభిషేకం చేస్తున్నాడట. ఒకరోజు ఈ పంతులైన లేట్ అయిండు, ఈ యాదవులైనా ముందొచ్చిండు. ఈ యాదవులైనా ముందు వచ్చి ఏం చేసిందంటే, మనలోకి ఏదైనా వింటే తొందరగా గ్రహించి మళ్ళీ పాడే శక్తి ఉంటుంది కదా మన జాతులకు, ఏదైనా చూస్తే అర్థమవుతుందా కదా. ఈయన ఏం చేస్తాడట, అదే సూర్య నమస్కారం యొక్క మంత్రాన్ని జపిస్తూ ఆ నదిలో నీళ్లను పోస్తాడట. అంతలోపలికే పంతులు గారు వచ్చారు, బర్లని గొడ్లని కాడుకునే నువ్వు నేను జపించే మంత్రాన్ని జపిస్తున్నావు ఎందుకు రా శుంఠ అన్నాడట. సార్, మీరు రోజు నీళ్లు నీళ్ళని తీసి నీళ్ళలోనే పోసి సూర్యుడి దగ్గరికి జలాభిషేకం చేస్తున్నారు కదా, నేను కూడా జలాభిషేకం చేస్తున్నాను అన్నాడట. సరే తీ బిడ్డ, రోజు విని విని మంత్రం అయితే నేర్చుకున్నావు కదా, మరి నేనైతే సూర్యుడి దగ్గరికి పోవాలని నీళ్ళు పోస్తున్నా, మరి నువ్వు యాడికి పోవాలని నీళ్ళు పోస్తున్నావు అంటే మా తోటలకు పోవాలని నీళ్ళు పోస్తున్నా సార్ అన్నాడు. ఒరే పిచ్చోడా, నేను సద్బ్రాహ్మణుణ్ణి, నేను మంత్రం జపించి నీళ్లు పోస్తే సూర్యుడి దగ్గరకు పోతాయి, నువ్వు పోస్తే మీ తోటలకు ఎట్లా పోతాయిరా మూర్ఖుడా అంటే, అందులో వెయ్యి యోజనాలు దూరం ఉన్న సూర్యుడి దగ్గరికి నువ్వు వస్తే పోలేని, ఈ కిలోమీటర్ కూడా దూరం లేని నా తోటలకు ఎందుకు పోవాలన్నాడట. అంటే this is called counter revolution. Babasaheb Ambedkar గారు తన జీవితం మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులని తన కౌంటర్ రెవల్యూషన్ ద్వారా, తనకున్నటువంటి జ్ఞానం ద్వారా ఎప్పటి వరకైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని కేవలం మానసిక బానిసలని చేసి వాళ్ళ చెక్కు చేతల్లో పెట్టుకున్నారో వాళ్ళ లోపల పరివర్తన తీసుకొచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసిండ్రు. కానీ మనం ఏం చెప్తున్నాం, నాలుగు గంటలకు వండుకుంటున్నాం, అంటున్నావా లేదా? మొత్తం ఇన్స్టాలే బిజీ ఉంటాం. ఏ ఒక్కరికి కూడా చెప్తున్నా చూడండి మిత్రులారా, నాకు వేరే ఏ కులాన్నో వేరే దేనో ద్వేషించడం యొక్క నా ఆలోచన కాదు. కాకపోతే మెలకువతో ఉన్న వాళ్ళు వాళ్ళ సమాజాన్ని జాగృతం చేసుకుంటున్నారు. మనం మాత్రం ప్రొద్దున వరకు పడుకొనే నిద్రపోతున్నాం. అంబేద్కరిజం అంటే నిద్ర లేపేది కానీ సోమరిపోతులాగా నిద్రపోయేది కాదు. ఆయన అదే చెప్పిండు, బిడ్డ మన సమాజాన్ని అజ్ఞానం వైపు తీసుకుపోతున్నారు, ప్రతి దినం అజ్ఞానం వైపు తీసుకుపోతున్నారు, వాళ్ళని జ్ఞానవంతులుగా మార్చాల్సినటువంటి బాధ్యత మీపై ఉన్నది. ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని స్వేచ్ఛగా మాట్లాడేటువంటి స్వతంత్రాన్ని కూడా నేను కల్పించింది మీ సమాజం యొక్క అజ్ఞానాన్ని తొలగించడం కోసం అని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. ఇలా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికంటే ముందున్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశంలో తిరిగి మళ్ళా ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఒక వర్గం ప్రయత్నిస్తానే ఉన్నది. కానీ మనకేం అర్థమైతలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనగానే అంబేద్కర్ అంటే రాజ్యాంగ నిర్మాత, మనమేమో అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంటున్నాం, అవతల ఇంకొకడు మీ అంబేద్కర్ ఒకడే రాయలేడు పది మంది రాసినట్టు అంటున్నారా లేదా? మరి మనం వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతామా? ఇందాక బంగారు తల్లి వచ్చి ప్రియంబుల్ని చాలా అద్భుతం, this is called revolution. భారత రాజ్యాంగ ప్రథమ పీఠికని చాలా అద్భుతంగా చదివిపోయింది వాళ్ళ తల్లిదండ్రులకు పాదాభివందనం. అది నేర్పారా ఈ దేశంలో? చాలా మందికి తెలియదు భారత రాజ్యాంగ ప్రథమ పీఠికలో ఏముందో తెలియదు, రాజ్యాంగం లోపల అంబేద్కర్ గారు ఏం రాశారో తెలియదు, ఈ దేశంలో స్త్రీల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిందో తెలియదు, ఈ దేశంలో పీడిత ప్రజల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం రాసిందో తెలియదు, ఈ దేశం యొక్క సుభిక్షత కోసం ఈ దేశంలో ఉన్నటువంటి సకల మతాలకు ఎలాంటి స్వేచ్ఛనిచ్చిందో తెలియదు. ఒక మతం వాడు ఇంకో మతం వాడిని ద్వేషించకుండా ఒక మతంలో ఉన్నటువంటి లొసుగులను చెప్పుకునేటువంటి స్వేచ్ఛని ఏ రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిందో మనం చదివే ప్రయత్నం చేయకపోతే నిజమైనటువంటి అంబేద్కరిజం వర్ధిల్లదు సోదరులారా. జై భీమ్ అంటే జై భీమ్ చెప్పుకోవడం, అంబేద్కర్ గారి యొక్క జయంతులకు వర్ధంతులకు కార్యక్రమాలు జరపడం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే నిరంతరం మాట్లాడుకోవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం చెప్పాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంకి ఏం చేసిండ్రు అనే విషయాన్ని మనం చెప్పకపోతే ఇంకో చెప్తారా? చెప్తారా? అవతలానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎప్పుడు కోపమే కదా. రో గుండు గీసుకోవాల్సిన, కటింగ్ చేసుకోవాల్సిన మంగళోళ్ళని తమిళనాడుకు రాజుని చేసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చెప్పులు కుట్టుకోవాల్సినటువంటి మాదిగ జాతిని ఉత్తరప్రదేశ్ లో సీఎం అయింది అంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వల్లనేనా కాదా? మరి వీళ్ళకు లోపల కోపం ఎట్లా ఉంటది? అరే అంబేద్కర్ అనేవాడు ఏమట్టి మా ముందర చేతులు కట్టుకొని బతకాల్సినటువంటి పని వేదాలు కూడా మా మీద బాస్లై పరిపాలిస్తున్నాం అనేటువంటి కోపం బాబాసాహెబ్ అంబేద్కర్ మీద వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది? అంబేద్కర్ గారంటే దేశం యొక్క సుభిక్ష, అంబేద్కర్ గారు అంటే దేశం యొక్క సమగ్రత, అంబేద్కర్ గారంటే భారతీయులం. సార్ ఎంత బాగా చెప్పారు, we the people of India అన్నాడు Babasaheb Ambedkar. I'm first Indian, I'm last Indian అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ గాంధీ గారు అట్లనే.
ఒక్కొక్కరు ఒక్కొక్క కులానికి సంబంధించినటువంటి రాజులు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ దేశంలో బానిసలని రాజులు చేసిన వ్యక్తి ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. నిజాలు మాట్లాడితే ఒక్కొక్కరి భూగృహం బద్దలైపోతుంది, కానీ నిజం బాబాసాహెబ్ అంబేద్కర్ అదే చెప్పింది. గాంధీ ఈ దేశం యొక్క సుభిక్షత కోసం పనిచేయాలి, నెహ్రూ ఈ దేశం యొక్క సుభిక్షత కోసం పనిచేయాలి. వాళ్ళందరూ ఏ రకమైనటువంటి ఉద్యమాన్ని నడిపిరో తెలుసుకోవాలి. ఈ రోజు కేజీ ఉప్పు ఎంత ఉందండి? ఒక కిలో ఉప్పు ఎంత దొరుకుతుంది? దొడ్డుప్పు ఐదు రూపాయలు, పది రూపాయలు, అవునా? ఈ దేశంలో ఒక పెద్ద మనిషి ఉప్పు సత్యాగ్రహం నడిపిండు. ఏం పేరు ఆయన పేరు? మహాత్మా గారు. ఆయన ఉత్తమ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ, మహాత్ముడు మహాత్మా జ్యోతిబా ఫులే. ఈ రోజే అంత అగ్గ సగ్గు ఉన్నది ఐదు రూపాయలకు కేజీ ఉప్పు. ఒక పైసున్నాడు ఆయన ఉప్పు సత్యాగ్రహం నడిపినాడు, దాని మీద ట్యాక్స్ పడద్దు. ఈ దేశంలోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఈక్వాలిటీ లేదండి, నన్ను కాలారాం మందిరంలోకి రానివ్వలేరు, మమ్మల్ని కేవలం హిందువులని అంటారు కానీ మమ్మల్ని మాల మాదిగలు అంటరాని వాళ్ళని చెప్పి గుళ్ళకి రావట్లేదు రానివ్వట్లేదు, కావాలంటే నేను ప్రూఫ్ చేసి చూపిస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం మందిరం ప్రవేశం చేసినప్పుడు అంబేద్కర్ గారి మీద రాళ్ళ వేసిండ్రు ఆ కొడుకు. సైమన్ కమిషన్ ఈ దేశంలోకి రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముప్పై రెండు పేజీల ముప్పై రెండు పేజీల లేఖ రాస్తాడు. ఈ దేశంలో అన్ఈక్వాలిటీ ఉన్నది, ఈ దేశంలో సమగ్రత లేదు, ఈ దేశంలో అందరూ సమానమని మాట్లాడుతున్నారు, అలా లేదు ఈ దేశంలో, కావాలంటే వచ్చి చూడండి బాబాసాహెబ్ అంబేద్కర్ సైమన్ కమిషన్ పిలుస్తాడు. కానీ గాంధీ గారు ఏమన్నారు? సైమన్ మేము అందరం కలిసిమెలిసి ఉన్నాం, అంబేద్కర్ మాట్లాడుతున్నది అబద్ధం, Simon go back, Simon go back అని ఉద్యమం చేసిండు. నిజంగా అందరం సమానం ఉన్నామా మిత్రులారా? రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన మీద కుల వ్యవస్థ లేదా? ఇంకా గుళ్ళకు రానివ్వకుండా ఆపట్లేదా? ఇదే కొడంగల్లో జరగలే, జరిగిందా లేదా? సాక్షాత్తు పద్నాలుగు సంవత్సరాల నుంచి శివుని మాలేసుకున్నటువంటి ఒక ఎస్సీ సోదరుని బాపన్ పంతులు, అరే అమ్మ చేసేదంతా బాపన్ పంతులు అయితే మరి నువ్వు బాపన్ పంతులు అనకు, బాపన్ పంతులు అనకంటే మరి నేనేమనాలి? పంతులు గారు కొడుకొచ్చి, ఏ మీరు మాలామాది గుడి కింద ఉండి ఆరతి తీసుకోవాలా, మీరు గుళ్ళకు రావద్దు అంటున్నారు. సార్ మేము ఎన్ని కేసులు పెట్టట్లేదు, ఎన్ని పోరాటాలు చేయట్లేదు, మేము హిందూ మతంలో భాగస్వాములు అంటుంటే కూడా మీరే ప్రతిసారి బయట కనబడతారు కదా. మరి ఉన్నది మాట్లాడితే మీకు గాల్పు కనబడుతుంది. మరి ఏం చెప్పాలి? నేను చేయలే మిత్రులారా, పోరాటం చేయలే, రాలేనా ఈ కొడంగల్కి, రాలేనా? మరి ఇప్పుడు నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? I'm the representative of my community. నేను నా సమాజానికి కంపల్సరీ జ్ఞానాన్ని చెప్పాల్సిన బాధ్యత కలిగి ఉన్నా కాబట్టి ఉన్న నిజం చెప్తున్నా. మేము అత్తా వస్తాం అంటారు, మీరు ఏమో రాకు రాకు అంటున్నారు.
అవునా కదా? మనం పోతున్నప్పటికీ కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారాం మందిరం ప్రవేశం చేసింది దశాబ్దాల కాలం క్రితం. అంటే కొద్ది మంది ఇంకా ఈ దేశంలో మన మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళు ఉన్నారు. మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నువ్వు ఏ దేవుని మొక్కుతావు అనేది నీ ఇష్టం బ్రదర్, ఎందుకంటే అది ఇండియన్ కాన్స్టిట్యూషన్ నీకు ఫ్రీడమ్ ఇచ్చింది. నేను ఎప్పుడైనా దేవుళ్ళను మొక్కద్దని చెప్పినా చెప్పినా దేవుళ్ళ పేరు మీద ఎవడన్నా మనం అంతరాలలో లోపలికి రావద్దంటే నేను తిట్టింది. నీకు ఫ్రీడమ్ ఇచ్చిందండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లా ఆర్టికల్ ఇరవై రెండు నుంచి ఇరవై ఇరవై ఆరు దాకా. నేను దాన్ని మాట్లాడలేదే. ఈ దేశంలో మాపై అన్యాయం జరుగుతుంది మరో అని మొత్తుకుంటున్నా. రెండు వేల ఇరవై నాలుగులో కున్నాం, ఇంకా ఇప్పటికీ కూడా మా మీద అన్టచబిలిటీ ఉన్నది. భారత రాజ్యాంగం ఏమని చెప్తుంది? అన్టచబిలిటీ అనేది చాలా పెద్ద నేరం, ఇరవై నాలుగు గంటల వాళ్ళని జైల్లో పెట్టాలంటుంది. పెడుతున్నారా? ఎన్ని పోరాటాలు చేస్తలేము అట్రాసిటీ కేసు మీద మనం. ఎందుకంటే మనం జాగృతమైలేం మిత్రులారా. మనం జాగృతమై సార్ చెప్పినట్టు యూనిట్ గా లేకపోవడం వల్ల మన సామాజిక వర్గాల మధ్యలో చిచ్చులు పెట్టి మనం మనమే కొట్టుకునేటట్టు చేసి మన మధ్యలో ఒక అనైక్యతని వాళ్ళు స్థాపిస్తూ నిరంతరం దాన్ని పెంచి పోషిస్తున్నారు. అంబేద్కరిజమైనటువంటి జ్ఞానం మన దగ్గర లేకపోవడం వల్ల మనం మనమే తిట్టుకుంటూ, మనల్ని మనమే కొట్టుకుంటూ, మనల్ని మనమే వేరు చేసుకుంటూ దూరం అయిపోతున్నాం. ఒకటే మాట చెప్పింది సార్, అంబేద్కరిజం అంటే కలపడం అని చెప్పేసి. నిజంగా మనం కలిసి ఉన్నామా? అంతర్గత యుద్ధంలో మనం మనమే కొట్టుకొని సత్తున్నాం అనే విషయాన్ని మనం ఒక్కసారి మనల్ని మనమే స్మరణ చేసుకోవాలి. అంబేద్కర్ గారి గురించి గొప్పగా నేను మాట్లాడిపోవడం పోయిన తర్వాత మీరు అంబేద్కర్ గారిని చదవకపోతే, అంబేద్కర్ గారి దేశానికి ఏం చేసిందో తెలుసుకోకపోతే, ఈ దేశ ప్రజలకి అంబేద్కర్ గారిని విషం నూరిపోసిన వాళ్ళకి విరుగుడుగా మనం అంబేద్కర్ యొక్క గొప్ప త్యాగాన్ని వివరించకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ కేవలం గిట్లనే నలుగురం జరుపుకునేటట్టుంటాయి. వాళ్ళు అనుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఎదుగుదలని, అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని ఇక్కడే ఆపేశామని చెప్పేసి. నువ్వు ఈ ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడం ఆపుతున్నావు, కాకపోతే అక్కడ కొలంబియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుంటున్నావు. నువ్వు ఈ జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆపుతున్నావేమో, జపాన్ యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుంటున్నారు. అంబేద్కర్ అనేటువంటి మహాసూర్యుని ఈ చిన్న చిన్న చేతులు అరచేతులు అడ్డం పెట్టి ఆపలేరు. అంబేద్కర్ గారి యొక్క జ్ఞానాన్ని, అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని నిరంతరం చదవడం ద్వారా, నిరంతరం ఈ సమాజానికి వివరించడం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం బయటకు తెలుస్తుంది మిత్రులారా. నన్ను ఎంతసేపు ఏమంటారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని కొన్ని వర్గాలు తిడుతున్నారు. నేను ఒకటే మాట చెప్తా, బహుశా ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో కూడా మీరు విన్నారు కావచ్చు. ఇందిరాగాంధీ గారిని గుళ్ళోకి రానియకపోతే అదే ఇందిరాగాంధీ గారిని పార్లమెంట్ లోకి రానిచ్చింది ఎవరు? గట్టిగా చెప్పాలి. ఇందిరాగాంధీ గారిని ఎవరు గుళ్ళోకి రావద్దన్నారు?
ఇందిరాగాంధీ గారిని గుడిలోకి రావద్దు అని ఎవరన్నారు? పంతులు గారు అన్నారా లేదా? ఏమన్నారు? ఇందిరా, నువ్వు ఈ దేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్ లాల్ నెహ్రూ కూతురు కావచ్చు కాక, నువ్వు ఈ దేశానికే ప్రధానమంత్రి అయితే అవ్వచ్చు కాక, కానీ మా ధర్మశాస్త్ర ఇతిహాసాల ప్రకారం ఒక విధవరాలు అయిన నువ్వు గుడిలోకి రావద్దు అని ఆపిండ్రు. ఇది మా బాబు చేసిండా? మా తాత చేసిండా? పంతులు గారు చేసిండ్రు. మరి జరిగింది చెప్పొద్దంటే ఎట్లా? అక్కడ పాస్టర్ చేస్తే పాస్టర్ పేరు చెప్తాం, ముల్లా చేస్తే ముల్లా పేరు చెప్తాం. మరి చేసింది ఎవరు? పంతులు గారు రావద్దన్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గుడిలోకి రాలేని విధవరాలిని గుడిలోకి రావద్దంటే ఆమెను పార్లమెంట్ లోకి రానిచ్చిన స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఇచ్చిందని నేను చెప్తున్నా తప్ప. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇందిరాగాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ కూతురా, మోతీలాల్ నెహ్రూ మన్మరాల, కాశ్మీర్ బ్రాహ్మణ, ఇవన్నీ ఆలోచించలే. ఒక స్త్రీకి స్వేచ్ఛని ఇవ్వాలనుకున్నాడు, స్త్రీలకు స్వేచ్ఛనిచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ విషయం ఈ దేశంలో ఉన్న స్త్రీలకు ఎప్పుడు తెలుస్తుంది? కేవలం ఒకటే, what is the difference between before Indian constitution, after Indian constitution అనేది చదివే ప్రయత్నం చేస్తే అంబేద్కర్ గారు ఈ దేశానికి ఏం చేసిందో తెలుస్తుంది. ఈ రోజు అన్ని రంగాల్లో అందరూ స్త్రీలు ఉద్యోగాలు చేస్తలేరా? వాళ్ళు గర్భాధారణ ధరించిన తర్వాత ప్రసూతి సెలవులు ఇస్తున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం ద్వారా కాదా? అది కేవలం మానవ స్త్రీలకు ఇచ్చిందా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? ఈ దేశంలో ఉన్న స్త్రీలందరికీ ఇచ్చింది కదా. That is equal to doctor Babasaheb Ambedkar గారు అని మనం సమాజానికి చెప్పాలి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ప్రజ్ఞాతత్వాన్ని, ఆయన ఈ దేశ ప్రజలపై చూయించిన ప్రేమని, ఈ దేశ ప్రజల లోపల విద్యని, ఉద్యోగావస్థని, రాజకీయ ప్రస్థానాన్ని ఈ దేశ ప్రజలందరికీ ఎలా సమానత్వాన్ని అందించాలనేటువంటి విషయాన్ని మనం అందరము తెలుసుకొని ఈ దేశ ప్రజలకు ఒకవేళ వివరించగలిగినట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి is not a leader of community. ఆయన కేవలం ఒక కులానికి చెందిన నాయకుడు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగనీతి యావత్తు భారతదేశ ప్రజలందరినీ కాపాడింది అనేటువంటి విషయం ఈ ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన పైన మిత్రులారా. మనలో ఉన్నటువంటి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు అంబేద్కర్ దళిత నాయకుడు, దళిత జన ఉద్ధారకుడు అంటే మిగతా సమాజానికి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం ఎప్పుడు అర్థమవుతుంది? ఈ దేశము ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే బడి బయట కూర్చుండబెట్టిందో అలాంటి దేశానికి ముఖ చిత్రాన్ని రాసేటువంటి అవకాశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇచ్చింది కేవలం ఒక విద్య మాత్రమే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, టెన్త్ క్లాస్ కే డ్రాప్ అవుట్ అవుతా ఉంటారు, ఇంటర్మీడియట్ కే డ్రాప్ అవుట్ అవుతా ఉంటారు, డిగ్రీకే డ్రాప్ అవుట్ అవుతా ఉంటారు, కారణాలు చెప్తారు, ఫీజులు కట్టలేని దుస్థితిలో ఉన్నామంటారు, ఏదో అంటారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే పేదవాళ్ళు ఎవరు ఇక్కడ లేరు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే పేదవాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడ కూడా తన పేదరికాన్ని మిగతా ఎలాంటి కూడా సిచ్యువేషన్ లోనైనా సరే ఆయన చదువుని ఆపలేరు. ఈ దేశంలో నలభై ఐదు సంవత్సరాలు చదువుతా ఉన్న ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ముప్పై రెండు డిగ్రీలు సంపాదించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనలో ఒక డిగ్రీకి అయిపోతుంది కదా సార్, మస్తు చదివినా సార్ డిగ్రీ చదివినా. This is not right. మనం అంబేద్కర్ గారి మర్మాలం, అంబేద్కర్ గారి అనుచరులం అనిపించుకోవాలంటే అంబేద్కర్ గారి యొక్క మార్గంలో నడుస్తూ నిరంతర విద్యార్జన చేస్తేనే ఈ సమాజంలో మనపై జరుగుతున్న అన్యాయాన్ని, ఈ సమాజంలో మనపై జరుగుతున్నటువంటి ప్రతిదాన్ని కూడా తిప్పికొట్టే పరిస్థితికి మనం రావాలంటే అంబేద్కర్ గారిని చదవడం ఒకటే మార్గం అని చెప్పి తెలియజేస్తూ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి జై, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి జై, భీమ్ జై భీమ్.